అస్సాం, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇరవై మూడు రాష్ట్రాలు. ఇప్పటి వరకు పద్నాలుగు క్యాంపులు, ప్రతి క్యాంపులో నలభై మంది ఫ్రీగా. ఆయన ఇంతకు ముందే చెప్పిండు, నేను ఒక సాంస్కృతిక విప్లవాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి సాంస్కృతిక విప్లవాన్ని నడపాలని అనుకున్నా. మాకు కష్టం ఉన్నా ఇబ్బంది ఉన్నా ఈ జనరేషన్కు అంబేద్కర్ పూలే అనేటటువంటిది బాగా దూరం అయిపోతా ఉండు. ఆ జనరేషన్కు కూడా పూలే అంబేద్కర్లు ఈ మానవ సమాజం కోసం కోటాను కోట్ల ప్రజల జీవితాల్ని మార్చడానికి ఏము త్యాగం చేసిర్రో ఈ పుస్తకం తెలవకపోతే వాడికి అంబేద్కర్ గురించి తెలవదు. చదువు వచ్చినా చదువు రానోడికి ఇది తెలియదంటే ఓకే, చదువు వచ్చినోడికి కూడా అంబేద్కర్ పుస్తకం తెలవకపోతే అంబేద్కర్ గురించి ఏం తెలియదు. బాపనోనికి తెలిసినంత మనకు తెలియదు. అది ఇయ్యడం కొరకు నేను శిక్షణ ఇస్తున్నాను. ఉచిత ఉచిత శిక్షణ ఇప్పటి వరకు సుమారు ఆరు వందల మంది విద్యార్థులు ఇక్కడ శిక్షణ పొందారు.